Vem, <todos>

హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు హిందూ మహిళలు దేవాలయాలు మహిళలపై దాడులు హిందూ హిందూ ఆలయాలపై మహిళలపై దాడులు హిందూ ఎప్పుడైతే హిందూ సోదరులంతా ఈ సంఘటిత ఆత్మీయ మానవ హారంలో ఆడప ప్రజలందరికీ నమస్కారం కులమతాలకు అతీతంగా చాలా శాంతియుతంగా ప్రోగ్రాం జరిగింది ఇక్కడ ఈ ప్రోగ్రాం మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే బంగ్లాదేశ్లో జరిగినటువంటి వివక్ష భారతీయుల మీద భారతీయుల మీద అంటున్నాను నేను ఒక హిందువుల మీదనే కాదు భారతీయులు అంటే చాలు అక్కడ చాలా అరాచకాలు జరిగాయి మనం చూస్తూనే ఉన్నాం కానీ ప్రతి చోట నాట్ ఇండియాలోనే కాదు ప్రపంచంలో చాలా దేశాల్లో ఈ నిరసన ర్యాలీలు జరగడం చాలా హర్షించాల్సింది ఒక విషయం ముఖ్యంగా ఇటువంటి నిరసన ర్యాలీల వల్ల ఉపయోగం నాకు చాలామంది మెసేజ్ పెట్టేటప్పుడు అన్న ఇవన్నీ ఉపయోగమా వీటి వల్ల అని అడుగుతున్నారు కొంతమంది ముఖ్యంగా యూత్ చెప్తున్నా ఇది ఉపయోగమా లేదా అని ఆలోచించబోద విషయం ఆలోచించాలి మీ వాయిస్ ఏంటో ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది ఇలాంటి విషయాలు ఇటువంటి ప్రోగ్రామ్స్లో మంది జనాలు పార్టిసిపేట్ చేయడం వల్ల భవిష్యత్తులో దేశాలకు సంబంధించినటువంటి మధ్య దౌత్య సంబంధాలు అనేటువంటి కొన్ని ఉంటాయి మన ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు ఆ సంబంధాలు దేన్ని బట్టి తీసుకుంటారు మా ప్రజలు ఏం కోరుకుంటున్నారు మా ప్రజలంతా కలిసి ఏం ఆలోచిస్తున్నారు ఎటువంటి వాటికి ప్రజాదరణ ఎక్కువ ఉంది అనే విషయాన్ని మనం ప్రభుత్వానికి తెలియజెప్పడం కోసం ఈ కులాలకి మతాలకి అతీతంగా భారతీయుల మీద జరుగుతున్న అరాచకాలు ఎక్కడ జరిగినా సరే ప్రపంచంలో ఖండించాల్సిన అవసరం ఉంది ఇంతమంది ఈ ర్యాలీకి దాదాపు కొన్ని వేల మంది పార్టిసిపేట్ చేసి వాళ్ళ సంఘటితాన్ని వాళ్ళ సంఘీభావాన్ని తెలియజెప్పారు అందరికీ ఒక్కసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ ప్రోగ్రామ్ కు ముఖ్యంగా మహిళలు కూడా విపరీతంగా వచ్చారు చాలా మంది మహిళలు వచ్చారు వాళ్ళందరికీ నా పాదాభివందనాలు మీడియా మిత్రులకి పత్రికలకి పత్రికా రిపోర్టర్స్ కావచ్చు పోలీసులకు కావచ్చు ఈ కార్యక్రమాన్ని ఇంత సామరస్యంగా జరిపినందుకు సహకరించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నమస్తే జై శ్రీరామ్ అందరికీ ఒక డాక్టర్ పైన ఇంత ఘోరం జరిగిందే ఇంక సామాన్యుల పరిస్థితి ఏమిటని అడుగుతున్నాను ఇప్పుడు మా భవిష్యత్తుకి మీరందరు ఉన్నారు రేపటికి మా బిడ్డల భవిష్యత్తుకి ఎవరు అని అడుగుతున్నాను దయచేసి హిందువులంతా మేల్కోవాలని కోరుకుంటున్నాను ఇప్పటి వరకు నిద్రపోయింది చాలు ఇంకా మేల్కోండి మేల్కొని మన హిందూ ధర్మాన్ని ఆచరించండి పాటించండి ఒక డాక్టర్కే భద్రత లేనప్పుడు ఇంకా మన భవిష్యత్తు ఏముంది భవిష్యత్ ఏముంది మన భవిష్యత్ అందరూ సహకరించండి మన హిందూ ధర్మాన్ని కాపాడండి జై శ్రీరామ్ ఈరోజు కడప నగరంలో హిందూ సంఘాలను అందరినీ కలుపుకొని ర్యాలీ చేయడం జరిగింది ఈ యొక్క ర్యాలీ గత పది పదహైదు రోజుల నుండి బంగ్లాదేశ్లో ఒక కుట్రపూరితంగా అక్కడ ఉన్నటువంటి హిందువులపైనే దాడులు చేస్తూ నరమేధం సృష్టిస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో ఆ యొక్క చర్యకు నిరసనగా భారతదేశ వ్యాప్తంగా హిందూ సంఘాలన్నీ కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి ఈరోజు కడప నగరంలో కూడా చేయడం జరిగింది ఎందుకంటే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ దేశం ముస్లిం దేశం అక్కడ ప్రజలు ముస్లింలు ఎక్కువ తొంభై శాతం పైగా ఆర్మీ ముస్లిం పోలీసులు ముస్లింలు అందరూ ముస్లింలు అయి ఉండి కేవలం రిజర్వేషన్ల పేరుతోటి ఫ్రీడమ్ ఫైటర్స్ పేరుతోటి హిందువులపైనే టార్గెట్ చేసి నరమేదం సృష్టించి నరుకుతూ చంపుతూ అదేవిధంగా నిండు గర్భిణీ స్త్రీలను పసి కందులను కూడా చూడకుండా అతి దారుణంగా చంపి అత్యాచారాలు చేసి అత్యాచారాలు చేసే సమయంలో వీడియోలు తీసి రాక్షస ఆనందం పొందుతున్నారంటే వీళ్ళు మానవుల రాక్షసుల అంటే వీళ్ళలో కొంతమంది రాక్షసులు ఉండారు చెప్తున్నా రోహింగ్యా ముస్లింలు ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశ్ నుంచి ఈరోజు దేశంలో కూడా దాదాపు ఐదు నుంచి ఏడు కోట్ల మంది రోహింగ్యాలు ఈ దేశంలో ప్రాంతీయ పార్టీల నాయకుల చలవ కారణంగా ఈ దేశంలో స్థిరపడడం జరిగింది దొంగగా ఆధార్ కార్డులు కూడా పుట్టించుకోవడం జరిగింది ఈరోజు బంగ్లాదేశ్లో కూడా ఆ రోహింగ్యా వాళ్ళు ఎట్టుంటారంటే మానవులను పశ్చి మానవ మాంసం ఏదైతే ఉందో మానవులను చంపి వాళ్ళని ముందర పెట్టుకొని పశ్చిమ మాంసాన్నే కరకర మింగేటువంటి రాక్షసులు వాళ్ళు కాబట్టి ఈరోజు ఆ విధంగా రాక్షస్థాన్ అంత ముందుతున్నారు అదే అక్కడ బంగ్లాదేశ్తోనే ఆగిపోలేదు గతంలో పాకిస్తాన్లో ఈరోజు హిందువులు లేరు ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు లేరు ఈరోజు బంగ్లాదేశ్లో కూడా పది పర్సెంట్ ఉన్నటువంటి హిందువులను కూడా లేకుండా చేయాలని చెప్పేసి కుట్రబడి తదు అనుగుణంగా భారతదేశంలో కూడా ఆ యొక్క వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రాంతీయ పార్టీల కుక్కలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహా మేరకు వారి యొక్క సహకార సహకారంతో ఈ దేశంలో కూడా హిందువులపై దాడులు జరపాలని హిందు యొక్క ఇక్కడ ఏదైతే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత భారతదేశం వైపు ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి భారతదేశం అభివృద్ధిలో శరవేగంగా పరిగెడుతుంది ఈ ఇక్కడ మరొక్కసారి ప్రపంచ దేశాలకు మార్గదర్శనం భారతదేశం చేస్తుంది భారత మాత విశ్వ గురుపీఠం పైన నిలబడుతుంది ఈ యొక్క ఆలోచనను ప్రణాళికను మనం భగ్నం చేయాలా భారతదేశాన్ని మళ్ళీ చిన్న భిన్నం చేయాలా ఇక్కడ శాంతి భద్రతలను విఘాతం కలిగించాలని చెప్పేసి ఇక్కడ కుట్ర చేయాలని ఇప్పుడు నూట నలభై మూడు కోట్ల మంది భారతీయులు ఉంటే భిన్నత్వంలో ఏకత్వంగా జీవిస్తున్నాం ఇప్పటికి కూడా మతాలు కులాలు ప్రాంతాలు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కాబట్టి హిందువులకు ఒక్కటే పిలిపిస్తున్నాం ప్రభుత్వాలకు ప్రాంతీయ పార్టీలకు పిలుపునిస్తున్నాం ప్రాంతీయ పార్టీలకు కబర్దార్ చెప్తున్నాం మీకు ఏదైతే మీరు ముస్లిం పక్షపాతంగా హిందువులను చొలకనగా హిందువులను హేళనగా హిందువులను ఒక చేతకాని వాళ్ళగా చూస్తున్నారో ముస్లిం ఓటు బ్యాంక్ ఏదైతే మాటలు వా వాడుకుంటున్నారో రాబోయే రోజుల్లో హిందువులు గుణపాఠం చెప్తారని చెప్పేసి మీకు కూడా చెప్తున్నాం వెంటనే మీరు కూడా హిందువులకు సహకారంగా మీరు రావాలి హిందువులు కూడా పిలిపిస్తున్నాం ఈరోజు ఆ రోజు స్వాతంత్రం కోసం లక్షలాది మంది ప్రాణత్యాగం చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది ఈరోజు హిందువులందరూ కూడా అవసరం వచ్చినప్పుడు మన ధర్మానికి మన దేశానికి మన దేవాలయాలకు మన గ్రంథాలకు అన్యాయం జరిగినప్పుడు ఆపద కలిగినప్పుడు రోడ్డు మీదకి రావాలి లాఠీ దెబ్బలకు కానీ తూటాలకు కానీ జైళ్ళకు కానీ కేసులకు కానీ సిద్ధమవ్వాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను ఆ యొక్క చర్యలో ఆ యొక్క ఉద్యమాల్లో మేమే ముందుంటాం ఆ యొక్క తుపాకీ కుళ్ళకు లాఠీ దెబ్బలకు మేమే ముందుంటాం మేమే బలి అవుతాం ఒక అవసరమైతే మీరు కూడా మాతో అడుగులు అడుగు వేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం భరత్ మాతాకి జై